Hello friends, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మన వీడియోలో కందగడ్డ మామిడికాయ పులుసు ఎలా తయారు చేయాలో నేనైతే చూపించబోతున్నాను. ఇదైతే కొత్తగా ఉన్న రెసిపీ మాత్రం చాలా బాగుంటుందన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. మీరు కూడా చూసేసి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. సో మనమైతే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే మనం కందగడ్డనైతే తీసుకొని వచ్చి నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఇలాగా ముక్కలు ముక్కలుగా అయినా కోసి అమ్ముతారు, లేకపోతే పెద్ద పెద్ద గడ్డలుగా అయినా వస్తుంది. కాకపోతే ఇది మనకి పెద్ద గడ్డలు అయితే మనకి అంతా చాలా ఎక్కువ అవుతుంది కాబట్టి ఇలాగా పీసెస్లా కట్ చేసి కూడా వాళ్ళు అమ్ముతారు, అలాగే తెచ్చుకోవచ్చు అనమాట. ఇంకా మనం తెచ్చుకున్న తర్వాత ఇది నీట్గా పైన తొక్కంతా తీసేసుకోవాలి. అండ్ ఈ కందగడ్డలు వచ్చి అన్ని ఏరియాల్లో దొరకదండి. నేను చూసినంత వరకు ఇది నెల్లూరు, తమిళనాడు ఇలాగా కొన్ని ఏరియాస్లో మాత్రమే దొరుకుతుంది అనుకుంటున్నాను. ఇంకా ఏ ఊర్లో అయినా సరే పెద్ద పెద్ద సూపర్ మార్కెట్స్ ఉంటే అక్కడ ఖచ్చితంగా దొరుకుతుంది. ఎందుకంటే రకరకాల వాళ్ళు అక్కడికి వచ్చి ఉంటారు కాబట్టి వాళ్ళకైతే అన్ని కూరగాయలు దొరకాలి కాబట్టి పెద్ద పెద్ద సూపర్ మార్కెట్స్లో అయితే పెట్టుంటారు. దీంట్లో మంచి ఫైబర్ ఇంకా చాలా ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్ అన్నీ ఉంటాయి. తింటే మనకి హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట. ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కన్నా కొంచెం ఈ సైజు ముక్కలుగా కోసుకుంటే సరిపోతుందండి కందగడ్డ అనేది. ఈ కందగడ్డల్లో కూడా 2 టైప్స్ అనేవి ఉంటాయి. దాంట్లో ఒకటి వచ్చి స్వీట్నెస్ ఇస్తుందండి, ఇదైతే స్వీట్ కందగడ్డే. ఇంకోటి వచ్చేసి కట్ చేసేటప్పుడు చెయ్యి అయితే దురద పెట్టేస్తుందంట. అందుకనేసి అది కొంచెం మనం కట్ చేసేటప్పుడు కొంచెం చేతికి ఏమన్నా ఉప్పు నూనె అలాగా పూసుకొని కట్ చేస్తే మనకి చెయ్యి అనేది దురద రాదు. ఇంకా మేము తెచ్చింది మాత్రం స్వీట్ కందగడ్డేనండి. ఇలాగ పెద్ద పెద్ద సైజు ముక్కలు కోసుకుంటే మనకి ఉడికిన తర్వాత కూడా ఇలాగే కూరలో అనేది ఉంటుంది. మనకు ఈజీగా కూర తొందరగా అయిపోవాలి అనుకుంటే ఇలాగ ముందుగా మనం కుక్కర్లో ఉడికించి పెట్టుకుంటే మనకి కూర అనేది చాలా తొందరగా అయిపోతుందండి. అంటే ఇవి ఉడకడానికి చాలా టైం పడుతుంది. అందుకే ముందుగానే ఇలాగా కుక్కర్లోకి కొంచెం ఉప్పు, కొంచెం నీళ్ళు అయితే వేసేసి ఒక 3-4 విజిల్లు అయితే పెట్టేయాలి. ఎందుకంటే కందగడ్డ అనేది కొంచెం గట్టిగానే ఉంటుందన్నమాట. మనకి డైరెక్ట్ కూరలోనే ఉడకాలి అంటే చాలా టైం పడుతుంది. ఇంకా అంత లోపల మనం దానికి సరిపడినంత చింతపండు అయితే నానబెట్టుకొని పెట్టుకోవాలి. ఇంకా దీనికైతే నేను ఒక ఎర్రగడ్డ 3 టమోటాలు అయితే వేస్తున్నాను అనమాట. అంటే ఒక చిన్న కందగడ్డ కాబట్టి దాన్నైతే మనం ముక్కలుగా కోసుకునే కన్నా ఇలాగా మనం మిక్సీ జార్లో వేసి పేస్ట్ చేసుకుంటే మనకి గ్రేవీ అనేది బాగా చిక్కగా వచ్చేస్తుందండి. అవి ఉడికిన తర్వాత కూడా మనకి స్మాష్ చేస్తే కొంచెం చిక్కగానే ఉంటుంది. కానీ ఇలాగా నేనైతే ఇలాగే వేస్తానన్నమాట.
అండ్ ఫైనల్లీ ఇలాగ కొంచెం గరుగ్గా పేస్ట్ అయితే చేసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా మనం ఒక బాండ్లీ పెట్టేసి దాంట్లోకి కొంచెం ఆయిల్ అయితే వేసుకొని దాంట్లోకి కొంచెం ఇంగు అయితే యాడ్ చేస్తున్నానండి. మనకి ఏ పులుసులైనా కూడా కొంచెం ఇంగు అనేది యాడ్ చేస్తే అది టేస్ట్ అయితే సూపర్గా వస్తుంది. ఇంగువ లాస్ట్లో వేసే కన్నా ఇలాగ ఆయిల్లో వేసేస్తే మనకి ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుందండి. అండ్ తర్వాత ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు కూడా వేసేసి కొంతసేపు అయితే వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత దాంట్లోకి ఒక 3 పచ్చిమిర్చి, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు కూడా వేసుకొని కొంతసేపు అయితే వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనము మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ కూడా వేసేసి అది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే మనం వేయించుకోవాలండి. సో మా ఛానల్ కానీ కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసేయండి. అలాగే వంటరాని మీ ఫ్రెండ్స్కి అయితే మా వీడియోస్ని షేర్ చేసేయండి. ఇంకా మనకి ఆనియన్ వేగడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి అంతలోపల మనము ఒక 3 టమోటాలు ఇలాగ మిక్సీ జార్లో వేసి పేస్ట్ చేసేసుకోవాలి. ఇలాగ మనం చిన్న చిన్న ముక్కలుగా అయినా కూడా కట్ చేసి వేసుకోవచ్చు. కాకపోతే నేను కొంచెం గ్రేవీ లాగా కూర రావాలి అనేసి ఇలాగ మిక్సీకి అయితే వేసేస్తున్నాను అనమాట. మనకైతే ఆనియన్ అయితే వేగిపోతుందండి. మీరు ఎప్పుడైనా కందగడ్డతో పులుసు చేసింటే తిన్నారా? తినుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా చేయకపోయినా ఈసారి ఈ రెసిపీ చూసి ఖచ్చితంగా ట్రై చేసేయండి, చాలా బాగా వస్తుంది. మనకి ఆనియన్ కూడా వేగిపోయిందనమాట. ఇంకా ఆనియన్ వేగిపోయిన తర్వాత మనకి ఇలాగా టమోటా ప్యూరీని అయితే యాడ్ చేసేసుకొని అది కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి ఆయిల్లోనే. కొంచెం ఆయిల్ తేలింది అంటే మనకి టమోటా అంతా వేగిందని అర్థం అనమాట. అప్పటిదాకా మనము ఇలాగ కలుపుతూ వేయించుకోవాలి. ఏ పులుసైనా కూడా ఇలాగ మట్టి పాత్రలో చేశారంటే మనకి టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది. ఒకసారి అయితే ట్రై చేసేయండి.
టమోటా కొంచెం ఉడికిన తర్వాత దాంట్లోకి ఉప్పు, కారం, పసుపు కూడా యాడ్ చేసేసుకొని దాంట్లోకి చింతపండు రసం కూడా యాడ్ చేసేసుకోవాలండి.
ఇంకా మనకు ఒక 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఈ కందగడ్డలోని నీళ్ళంతా మనం డ్రైన్ చేసేసుకోవాలండి. ఇలాగా చూపిస్తున్న విధంగా నీళ్ళంతా మనం వడార్చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం నీళ్ళతో వేసామంటే పులుసు అనేది ఇంకా నీళ్ళగా అయిపోతుంది కాబట్టి మనం నీళ్ళంతా తీసేయాలి. ఈ కందగడ్డ పులుసులోకి మామిడికాయ కూడా వేసామంటే మనకి టేస్ట్ ఇంకా చాలా బాగా వస్తుంది. అది కూడా మనం కొంచెం పుల్లగా ఉండే మామిడికాయలు తీసుకొని వేసుకోవాలండి. ఇలాగా మామిడికాయలు కూడా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. ఇవి కొంచెం లాస్ట్ ఒక దించ 10 మినిట్స్ ముందు వేస్తే చాలన్నమాట, ఎక్కువ ఏం ఉడికించలేదు. ఇంకా మనకి ఈ పులుసు అనేది కొంచెం తెరులుతుంది కాబట్టి అప్పుడు మనం ఈ ఉడికించుకున్న కందగడ్డనైతే వేసేసుకొని నిదానంగా అయితే కలుపుకోవాలి. చాలా ఎక్కువ కలిపేసామంటే కందగడ్డ బాగా ఉడికేసింది కాబట్టి స్మాష్ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ ఈ కట్ చేసుకున్న మామిడి ముక్కలు కూడా వేసేసుకొని నిదానంగా అవి మునిగేలాగా కలిపేసుకోవాలండి.
చూస్తుంటే ఈ కర్రీ చాలా కలర్ఫుల్గా ఉంది కదా, ఖచ్చితంగా ఒకసారి అయితే ట్రై చేయాల్సిందే. మీరు కూడా ట్రై చేసేయండి. ఇది అన్నంలోకి చాలా బాగుంటుందన్నమాట. మనకి మధ్యాహ్నం లంచ్లోకి అలాగా చేసేసుకోవచ్చు. సో మనకి ఈ ముక్కలంతటికి ఉప్పు కారం బాగా పట్టే వరకు మనమైతే ఉడికించుకోవాలన్నమాట. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని అది కొంచెం మరిగేదాకైతే ఉడికించుకోవాలి. చాలా ఫాస్ట్గానే ఉడికిపోతుందండి. వీడియో మొత్తం చూస్తుంటే ఖచ్చితంగా లైక్ చేసేయండి. అలాగే మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఫైనల్గా మనకి ఒక 10 నిమిషాల తర్వాత మామిడికాయ ముక్కలు అనేవి ఉడికిపోయి ఉంటాయన్నమాట. తర్వాత మనకి దాంట్లోకి కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని మనమైతే ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకోవచ్చండి. ఫైనల్గా మనకి కందగడ్డ మామిడికాయ పులుసు అయితే రెడీ అయిపోయిందనమాట. మీరు కూడా ఖచ్చితంగా ఈ రెసిపీని అయితే ట్రై చేసేసి మాకైతే కామెంట్ చేసేయండి. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.